అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి పెండింగ్ బకాయిల చెల్లింపులకు సంబంధించి నెలకు ఏడు వందల కోట్లు మరో సంచలనం. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా తెలంగాణ రాష్ట్ర ఉద్యోగులకు సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు జమ అవ్వాలని భావించే ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేస్తారని మన ఛానల్ తరఫున కోరుచున్నాం. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోను ఒక లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారంలో భాగంగా మా బిల్లులు ఎప్పుడు ఇస్తారు, ఫైనాన్స్ సెక్రటరీని నిలదీసిన సెక్రటేరియట్ ఎంప్లాయీస్, డిప్యూటీ సీఎం ఇచ్చిన హామీని అమలు చేయాలని చెప్పేసి ఒత్తిడి తీసుకురావడం జరిగింది. సో పెండింగ్ బిల్లుల కోసం సెక్రటేరియట్ ఎంప్లాయీస్ యూనియన్ ప్రతినిధులు శనివారం ఫైనాన్స్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ సందీప్ కుమార్ సుల్తానియాని నిలదీశారండి. ఎంతకాలంగా బిల్లుల కోసం నిరీక్షించాలని ప్రశ్నించాలి ప్రశ్నించారు. ఇక పీఎఫ్ అమౌంట్, మెడికల్ బిల్స్ను నెలల కొద్దీ పెండింగ్లో పెట్టడం సరికాదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతి నెల ఏడు వందల కోట్లు ఎంప్లాయీస్ పెండింగ్ బిల్లుల కోసం కేటాయిస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు ఏప్రిల్ నెలలో మనకి హామీ ఇచ్చారండి. ఆ హామీ ప్రకారంగా అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేశారు. శనివారం మధ్యాహ్నం resource mobilisation cabinet sub committee మీటింగ్కి వెళ్లే ముందు సుల్తానియా తన ఛాంబర్లో ఫైల్స్ క్లియర్ చేసే పనిలో ఉన్నారు. ఈ విషయం తెలుసుకున్న సెక్రటేరియట్ ఎంప్లాయీస్ పెద్ద ఎత్తున ఆయన ఛాంబర్ ముందు చేరుకున్నారు. అయితే బిజీగా ఉన్నందున ఆయన కలిసేందుకు నిరాకరించారు. దీంతో ఎంప్లాయీస్ కాసేపు స్లోగన్స్ ఇచ్చారు. వెంటనే ఆయన వారిని లోనికి పిలిచారు. త్వరలోనే సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.